rahulgandhi ఎదుగుతున్నాడా, modi దిగజారుతున్నాడా? ఈ రెండు క్వశ్చన్స్ ఈ మధ్యలో చాలా బాగా వైరల్ అవుతున్నాయి. అయితే ఒక రకంగా చూస్తే rahulgandhi ఎదుగుతున్నాడు అనేదే నిజమైన విషయంగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే rahulgandhi ముందు modi ఒక పప్పులా కనిపిస్తున్నాడు ఇప్పుడు. ఎందుకు అంటే మొన్న కులగణన గురించి parliament లో ఒక చర్చ వచ్చింది. కులగణన చేసి తీరాల్సిందే అని చెప్పి rahulgandhi పట్టుబట్టడం జరిగింది. అప్పుడే ఒక కుర్ర bjp మంత్రి, కుర్ర మంత్రి, సరే అతను యంగ్ మినిస్టర్ కాబట్టి అతనికి తెలిసో తెలియకనో నోరు జారో ఏదో ఒక మాట మాట్లాడిండు. ఏమని? కులం లేనోడే కులగణన చేయమంటాడని చెప్పి దిగజారి parliament సాక్షిగా అత్యంత పాతాళానికి దిగజారి ఆ వ్యాఖ్యలు చేసిండు. ఆ వ్యాఖ్యలు చేసిన తర్వాత స్పీకర్, లోక్సభ స్పీకర్ ఆ మాటల్ని రికార్డుల నుంచి తొలగిస్తాం అని చెప్పి స్పీకర్ గారు చెప్పడం జరిగింది. ఇదంతా జరిగిన తర్వాత లోక్సభ రికార్డులోంచి తొలగిస్తామని చెప్పిన మాటల్ని చెప్పిన తర్వాత ఆ కుర్ర మంత్రి మాట్లాడిన మాటలు ఏవైతే ఉంటాయో rahulgandhiని ఉద్దేశించి నీకు కులమే లేదు కాబట్టి కులగణన చేయమంటున్నావు అని చెప్పి ఏమైతే మాటలు మాట్లాడిండో ఆ వీడియోని మళ్ళీ నరేంద్ర modi ఎక్స్లో పోస్ట్ చేసిండు. పోస్ట్ చేసి ఇది ఖచ్చితంగా చూడాల్సిన వీడియో అని చెప్పి చెప్పిండు. ఆ కుర్ర మంత్రి, bjp మంత్రి మాట్లాడమే దిగజారి మాట్లాడిండంటే parliament సాక్షిగా దాన్ని ప్రధానమంత్రి తన హోదా మర్చిపోయి, తన స్థాయి మర్చిపోయి దాన్ని ట్విట్టర్లో పోస్ట్ చేయడం ఏదైతే ఉందో అది పెద్ద దుమారమే లేపింది. ఇప్పటికి రచ్చ రచ్చ నడుస్తున్నది. ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి అది చేయాల్సిన పని కాదు అని చెప్పి దుమ్మెత్తి పోస్తున్నారు. సో ఈ రకంగా నరేంద్ర modi rahulgandhiని పప్పు పప్పు అని ప్రచారం చేసి ఇప్పుడు rahulgandhi ముందు అతనే ఒక పెద్ద పప్పులాగా తయారయ్యిండని చెప్పి నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. మీ కామెంట్ కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.